మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో మీ పేరు?
నా పేరు సాయి అన్న, నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను డిస్టిక్ యాప్లో టికెట్స్ అయితే త్రీ టైమ్స్ చూ బాగా చెక్ చేశాను అనమాట. ఒక్కసారి కూడా దొరకలేదు. అసలు స్కామ్ లాగా ఉంది అసలు ఆ డిస్టిక్ యాప్ అనేది. ఒక్కసారి కూడా మాకు టికెట్ అయితే దొరకలేదు. అందరూ ఎలా వస్తున్నారో మాకు తెలియదు. ఇక్కడికి వస్తేనేమో వీళ్ళు ఏడు వేల రూపాయల టికెట్ పద్దెనిమిది వేలు పదహారు వేలు చెప్తున్నారు. మాలాంటి యంగ్స్టర్స్ కూడా చూడాలి కదా మ్యాచ్, అసలు ఎలా జరుగుతుంది ఏంటో చూ అసలు మన ఏపీలో జరిగేదే అప్పుడప్పుడు మ్యాచ్లు, అవి కూడా అంతంత రేటుగా అమ్మితే మన గవర్నమెంట్ మేము ఎలా చూడాలి మ్యాచ్? మొత్తం మీరే అమ్ముకుంటే మేము ఏం చేయాలి మ్యాచ్? మ్యాచ్కి అసలు మేము ఎలా వెళ్ళాలి? పోనీ హైదరాబాద్ వెళ్దామంటే మన స్టేట్ కాదు, వాళ్ళు వాళ్ళు అక్కడ అలాగే ఉంది పరిస్థితి. మన ఏపీలో కనీసం ఒక ఐదు వేలు పెట్టి కొనుక్కొని వద్దామన్నా కూడా టికెట్ లేదనమాట. పదివేలు లేనిదే టికెట్ రావట్లా. మేము ఎలా చూడాలన్న మ్యాచ్? మేము విజయవాడ నుంచి వచ్చాం, మా పరిస్థితి ఏంటన్నా మరి మ్యాచ్ గురించి వచ్చాం.
సో ఎవరు టికెట్లు ఎవరు అమ్ముతున్నారు ఇక్కడ మామూలుగా?
డిస్టిక్ యాప్లో రిలీజ్ చేశామని చెప్పారన్న.
ఆ.
డిస్టిక్ యాప్లో మరి మేము ట్వంటీ ఫోన్స్లో ట్రై చేసాం, ఒక్క టికెట్ కూడా దొరకలా. టెన్ థౌజండ్ వెయిటింగ్ లిస్ట్ చూపించింది, అది ఆ టెన్ థౌజండ్ అలాగే అయిపోయింది. ఇక్కడికి వస్తే చాలామంది దగ్గర చేత్తో పట్టుకొని తిరుగుతున్నారు టికెట్లు. ఏంటి బ్రో ఎక్కడ బ్రో అంటే ఇక్కడ ఇస్తున్నారు బ్రో, అమ్ముతున్నారు బ్రో అని చెప్తున్నారు. ఏంటి బ్రో ఏంటని లోపల కనుక్కుంటే మాకు చెప్పింది ఏంటంటే టికెట్ ఫోర్ థౌజండ్ టికెట్ వచ్చి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. అదే త్రీ థౌజండ్ టికెట్ వచ్చి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. ఎయిటీన్ థౌజండ్ ఉన్నాయంట. అవి కాస్ట్ ఎంత ఒరిజినల్ కాస్ట్ తెలియదు. ఎయిటీన్ థౌజండ్ ఉన్నాయి, కావాలంటే తీసుకెళ్ళి పర్చేజ్ చేస్తాం బ్రో, మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం బ్రో అని చెప్తున్నారు.
అంటే ఇవి ఫేక్ కూడా అవ్వచ్చు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఆ, అంటే మనం ఇవన్నీ ఆరోపణలు అవ్వచ్చు కానీ బట్ ఏదైనా ట్రూత్ ఏదైనా తెలియదు. బట్ ఏదైనా ఆన్లైన్లో చాలామంది విక్రయించారు.
అవునవును బ్రో, చాలామంది ఆన్లైన్లో విక్రయించారు కాదనట్లా. కానీ విక్రయించిన వాళ్ళకంటే టికెట్స్ కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు బ్రో. ఒకసారి మీరు మధ్యాహ్నం వచ్చి ఉంటే మీకు తెలిసేది. నేను మధ్యాహ్నం వన్ థర్టీకి వచ్చా బ్రో. వన్ థర్టీ నుంచి ఇక్కడే ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ తిరుగుతూ ఉన్నా టికెట్ కోసం. అయితే టికెట్ అయితే నాకు దొరకలేదు. దొరికినా అది హెవీ కాస్ట్ అయితే చెప్తున్నారు. అది మాకు దొరకలేదు.
సో ప్రజెంట్ టికెట్ అయితే లేదు.
ఇంకా మార్నింగ్ కూడా ట్రై చేస్తాం, దొరికితే మ్యాచ్కి వెళ్తాం, లేదంటే ఇంటికి వెళ్తాం.